నాయకులు సరైన నిర్ణయాలు తీసుకోకపోతే గనక దేశాల పరిస్థితులు ఏమవుతావు అనేది అయితే ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. చాలా దేశాల మధ్య యుద్ధాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు మన పొరుగు దేశమైన బంగ్లాదేశ్ కూడా మరొకసారి రెచ్చగొట్టే వ్యాఖ్యలు అయితే చేస్తుంది. అసలు ఏం జరిగింది ఏంటని చూస్తే, భారత్ మీద దాడి చేయడానికి యాభై లక్షల మంది సిద్ధంగా ఉన్నామంటూ బంగ్లాదేశ్ అయితే గనక ఆ, సంచలన వ్యాఖ్యలు అయితే చేసింది. అది చాలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు అని చెప్పుకోవచ్చు. అసలు ఏం జరిగింది చూస్తే మనందరికీ తెలుసు, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేయడంతో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేతగా మహమ్మద్ యూనస్ అధికారంలోకి రావడంతో ఇప్పుడు అక్కడ మతోన్మాదులు చెలరేగిపోతున్నారు. భారత్ టార్గెట్గా విద్వేష వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా బంగ్లాదేశ్ జమాతే ఇస్లామీ డిప్యూటీ లీడర్ అమీర్ సయ్యద్ అబ్దుల్లా మహమ్మద్ తాహెర్ అనే అతను గ్వాజా ఏ హింద్ గురించి మాట్లాడుతూ భారత్ను బెదిరించడానికి ప్రయత్నం చేశాడు. భారతదేశాన్ని ఇస్లాం దేశంగా మార్చేందుకు మతోన్మాదులు తరచూ గ్వాజా ఏ హిందూ చేపడతామని చెప్పేసి ప్రగల్భాలు పడుకో పడుతూ ఉంటారు. అందులో భాగంగా తమ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్ బంగ్లాదేశ్పై గనక ఎప్పుడైనా చ- సైనిక చర్యకు గనక ప్రయత్నించినట్లయితే వెంటనే తాము యుద్ధం చేస్తామని తాహిర్ అన్నాడు. బంగ్లాదేశ్ అమెరికన్ అసోసియేషన్ న్యూయార్క్లో నిర్వహించిన ప్రజా స్వాగత సభలో ప్రసంగిస్తూ జమాతే ఇస్లామీ గ్వాజా ఏ హిందుకు సిద్ధంగా ఉందని పేర్కొన్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో జమాతే ఇస్లామీ పాకిస్తాన్కి మద్దతు ఇచ్చింది. అయితే ఆ కళంకాన్ని తుడిచేయడానికి భారత్పై యుద్ధంలో పాల్గొనేందుకు బంగ్లాదేశ్లో యాభై లక్షల మంది యువత సిద్ధంగా ఉన్నారంటూ జమాతే నేత అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ జమాత్ అధికారంలోకి వస్తే భారతదేశం బంగ్లాదేశ్పై దాడి చేయగలదని ప్రజలు నమ్ముతారు. వారు ప్రవేశించాలని నేను ప్రార్థిస్తున్నాను. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనపై ఉన్న కళంకాన్ని తొలగిస్తుంది మరియు నిజమైన స్వాతంత్ర సమరయోధులుగా నిరూపించుకోవడానికి అవకాశం ఇస్తుంది అన్నాడు. బంగ్లాదేశ్పై భారత్ కనుక దాడి చేస్తే షేక్ హసీనా మద్దతు ఇస్తుందంటూ కూడా ఆరోపించాడు. ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్లే ఒక వ్యక్తి చేసిన వ్యాఖ్యలతో వెనకాలన్న యువత కూడా మతోన్మాదంతో రెచ్చిపోతూ అనేక మంది బలి అయిపోతూ ఉంటారు ఇలాంటి నాయకుల వల్ల.